Hi, welcome back to my YouTube channel Gowthu mini entertainments. అందరికీ నమస్కారము, నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో కంటెంట్ వచ్చేసి మనము ఎక్కడికన్నా ఫంక్షన్స్కి వెళ్ళే ముందు మదర్స్ మనకి ఏ విధంగా వార్నింగ్స్ ఇస్తారు అనే దాని గురించి, అదేవిధంగా పెళ్ళైన అక్క వాళ్ళు మన ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళకి మనం చేసే మర్యాదల గురించి, అదేవిధంగా మిడిల్ క్లాస్ హౌసెస్లో జనాలు వస్తువుల్ని ఏ విధంగా వాడతారు అనే దాని గురించి అనమాట. ఈ వీడియో మీరు చూసేయండి. మీరు ఈ వీడియో చూసి మీకు ఏ పాయింట్లో మీది ఏది నచ్చింది అనేది నాకు కామెంట్ బాక్స్లో తెలపండి. వీడియోలోకి వెళ్దామా? అమ్మ warning before going to functions ఏ విధంగా ఉంటుందో ఈ వీడియోలో చూసేయండి. రేపు ఫంక్షన్కి వెళ్తున్నాము, అక్కడ ఏదైనా టింగరి పని చేసినట్టు తెలియాలా, ఇంటికి వచ్చిన తర్వాత నీకు మామూలుగా ఉండదు చెప్తున్నా నా చేతుల్లో. మీ అత్త వాళ్ళతో పిన్ని వాళ్ళతో జస్ట్ బాగున్నావా అంటే బాగున్నావా అంతే, అంతకు మించి ఎక్కువ మాట్లాడినావనుకో వాళ్ళు నైస్గా నీతో మాట్లాడుతూ మాట్లాడుతూ ఇంటి గుట్టుని మొత్తం తీసేస్తారు. అందుకోసమే జాగ్రత్త. ఓకే, బాగున్నావంటే బాగున్నావా అంతే. ఒకవేళ పెళ్లి సంబంధాలు ఏమన్నా చూస్తున్నారా అని అడిగితే నాకు అసలు ఇంట్రెస్ట్ లేదు, ఇంకా ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ వరకు నేను చేసుకోను అని చెప్పేసాయి. లేదంటే వాళ్ళు ఫొటోస్ పెట్టి మా రిలేషన్లో వాళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారు అని చెప్పేసి నన్ను సంపుకు తింటారు. ముందు గుర్తుపెట్టుకో, ఎవరైనా ఇది అడిగితే నాకు ఇంట్రెస్ట్ లేదు పెళ్లి చేసుకోవడంలో ఇప్పట్లో అని చెప్పేసి అంతే. నీ పెళ్లి కోసం గోల్డ్ ఏమైనా తీసి పెట్టారా, లేదంటే ఇప్పుడు ఏమైనా కొన్నారా అని ఎవరైనా అడిగినారనుకో, ఏమో నాకు తెలియదు అని చెప్పు. ఎందుకంటే నేను అసలు చెప్పలేదు గోల్డ్ తీసుకున్న విషయం, నువ్వు బయట పెట్టినావు అనుకో నీకు ఉంటుంది తర్వాత. సమ్మర్ హాలిడేస్కి మీ మమ్మీ ఏదో ట్రిప్ ప్లాన్ చేస్తుందంట కదా అని చెప్పేసి వాళ్ళు ఒక రాయేస్తారంతే. నువ్వు రివీల్ చేసి మేము అక్కడికి వెళ్తున్నాం ఇక్కడికి వెళ్తున్నాం అని మాత్రం చెప్పొద్దు. ఎందుకంటే మళ్ళీ వాళ్ళందరినీ ఎవరు పిలుస్తారు, వాళ్ళ ఫ్యామిలీ ముందే ఇంతమంది ఉన్నారు, ఊకే లేనిపోని ఖర్చులు మనకి, మట్టసంగా ఉండంతే. అక్కడ అందరి ముందు నాకు అది కొని మమ్మీ ఇది కొని మమ్మీ అని ఈయన అడిగినావనుకో ఇంటికి వచ్చినాక కాళ్ళు ఇరగొడతాం, ముందే చెప్తారు. చూసిన వాళ్ళందరూ అబ్బా పిల్లలు ఎంత సైలెంట్ అసలు అన్నట్లు మాట రావాల. అల్లరిది అది ఇదని ఎవరన్నా అన్నారనుకో నరికి పోగులు పెడతా చెప్తాను ముందే. మా మమ్మీ ఇంతలా చెప్పదు కానీ నేనేదో ఎక్స్పెక్ట్ చేసి ఈ వీడియోలో ఈ విధంగా చేశాను. మీకు ఎవరికన్నా ఈ వీడియోలో కొన్ని పాయింట్స్ ఏమైనా రిలేటెడ్గా ఉంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే like, share, comment and subscribe to my channel and Instagram page also. Thank you for watching. పెళ్లి చేసుకుని అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళిన అక్క వాళ్ళు అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే ఏ విధంగా రెస్పెక్ట్ ఇస్తారో ఈ వీడియోలో చూసేయండి. ఒకవేళ ఇంట్లో చిన్న కూతురు టీవీ పెట్టుకొని చూస్తుందనుకో, అప్పుడు మమ్మీ వస్తుంది, వచ్చి నువ్వు పక్కకి రా, అక్కకి నచ్చిన ఛానల్ పెట్టుకొని టీవీ చూస్తుంది అని చెప్పేసి నన్ను పక్కకు దొబ్బేస్తారండి. అమ్మ అక్కతో మాట్లాడుతుంది అనమాట, షాపింగ్కి వెళ్దామని చెప్పేసి. అప్పుడు చిన్న కూతురు వచ్చి తనకి ఏదో కొనుక్కోవాలని గుర్తుకొచ్చింటది, మేబీ అడిగింది అనుకో, మమ్మీ నేను కూడా కొనుక్కోవాలి, నేను కూడా వస్తా షాపింగ్ అని. ఇంకా మమ్మీ స్టార్ట్ చేస్తుంది వెంటనే, ఎన్ని కొంటావు నువ్వు బట్టలు, ఆన్లైన్ షాపింగ్ నుంచి రోజు కనీసం ఒక్క పార్సల్ అన్న వస్తుంది, ఎన్నని కొంటావు, అన్నీ ఆ బీరువాలో పెట్టేసి తగిలేస్తున్నావు, ముందు అక్క కొనిద్దాంలే అని చెప్పేసి మా నోర్లు మూపిచ్చేస్తారు వెంటనే. మామూలుగా చిన్న కూతురు వచ్చేసి మార్నింగ్ టిఫిన్కి ఈరోజు ఉగ్గాని బజ్జీ చేసుకుందాం మమ్మీ అని అడిగిందనుకో, వెంటనే కూతురు వచ్చింటది కదా ఊరు నుంచి, ఆమె అడుగుతున్నా ఈరోజు టిఫిన్ ఏం చేసుకుందామమ్మా అని అడుగుతుంది. ఆల్రెడీ తిని చెప్పింది కదా ఉగ్గాని బజ్జీ చేసుకుని తిందామని, అయినా లేదు తన్నే అడుగుతుంది ఏం చేసుకుందామని. ఒకవేళ అక్క కొట్టింది మమ్మీ అని అమ్మ దగ్గర పోయి కంప్లైంట్ చేస్తే, ముందు నువ్వేమన్నావు, నువ్వేమన్నది ఆ పిల్ల కొడుతుందా అని చెప్పి రివర్స్ మనల్ని అంటారు ఏదో ఒకటి. ఈ వీడియో మీకు నచ్చిందా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఇన్స్టాగ్రామ్ పేజ్ని అలాగే నా యూట్యూబ్ ఛానల్ని రెండింటిని ఫాలో అవ్వండి. Thank you for watching. Middle class హౌసెస్లో ఫ్యామిలీ మెంబర్స్ చేసే పనులు ఏ విధంగా ఉంటాయో ఈ వీడియోలో చూసేయండి. ఇంట్లో వాషింగ్ మిషన్ ఉంటుంది, కానీ వాషింగ్ మిషన్ని వాడదు మమ్మీ, ఖచ్చితంగా బండకేసి ఉతికితేనే ఆమె హ్యాపీగా ఉంటుంది అనమాట. వాషింగ్ మిషన్ అట్లా పక్కన పెట్టేసి బట్టల్ని మాత్రం బండకేసి బాధేస్తుంది. ఇంట్లో ఖచ్చితంగా మిక్సీ ఉంటుంది, కానీ చట్నీ రోట్లో చేస్తేనే బాగుంటుంది అని చెప్పేసి మిక్సీ వాడదు, రోట్లోనే దంచేస్తుంది. ఇంట్లో ఏసీ ఉంటుంది, సమ్మర్ కదా ఏసీ వేసుకుందాం అని అనుకోడు ఫాదర్. ఖచ్చితంగా ఎందుకులేమ్మా కరెంట్ బిల్ ఎక్కువ వస్తుంది, ఫ్యాన్తో అడ్జస్ట్ అయిపోదాం అని చెప్పేసి ఫ్యాన్ పెట్టేస్తాడు. ఆ ఫ్యాన్ని కూడా మళ్ళీ ఎట్లాగంటే రెండులోనో ఒకటిలోనో పెడతారు, కనీసం మూడులో నాలుగులోనో పెట్టు డాడీ అని అంటే ఏమంటారు తెలుసా, ఫ్యాన్ గాలి ఎక్కువ వస్తే హీట్ ఎక్కువ అవుతుందంట, సో అందుకోసం స్లోగా పెడితే చల్లగాలి వస్తుంటుంది అని చెప్తారు మనకి. మిడిల్ క్లాస్ హౌసెస్లో ఎవరి జ్యువెలరీ సెట్ వాళ్ళకి కొనిచ్చి పెట్టింటారు, అంటే ఇది నువ్వు వేసుకోవాలి అని చెప్పేసి. కానీ అక్క వాళ్ళు ఏం చేస్తారంటే ఈ డ్రెస్ మీదకి నా జ్యువెలరీ సెట్ సెట్ కాదేమో నీది వేసుకుంటానని చెప్పేసి చెల్లెలది తీసుకొని వేసేసుకుంటారు. ఇంట్లో హాట్ వాటర్ కోసం గీజర్ ఉంటుంది, కానీ వాటర్ని మాత్రం స్టవ్ మీదనే పెట్టుకుంటారు. నాకు తెలిసి ఇది అందరికీ రిలేటెడ్గానే ఉంటుంది. అదేంటి అంటే మామూలుగా ఇంట్లో వాళ్ళ తాతయ్య వాళ్ళు అమ్మమ్మ వాళ్ళు ఉంటారు కదా, ఎగ్జాంపుల్గా తాతయ్యని తీసుకుంటున్నాము. ఆయన బీరువాలో కానీ ఆయన పెట్టెలో కానీ వైట్ చొక్కాలు వైట్ పంచలు అన్నీ ఉంటాయి, కానీ చినిగిపోయిన బనియన్ వేసుకొని ఇంట్లో తిరుగుతూ ఉంటాడు. నేను చెప్పిన ఎన్ని పాయింట్స్లో మీకు ఏదైనా రిలేటెడ్గా ఉందా? రిలేటెడ్గా ఉంటే అది నాకు కామెంట్ బాక్స్లో తెలపండి. అదేవిధంగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా like, share, comment and subscribe to my channel and follow my Insta page.
Video చూసారా? వీడియోలో కంటెంట్ మీకు నచ్చిందా? అయితే మీరు నెక్స్ట్ ఏ కంటెంట్ని నా నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నారో దాన్ని కామెంట్ బాక్స్లో తెలపండి. Thank you for watching my video. If you like my video, please like, share, comment and subscribe to my YouTube channel Gowthu Mini Entertainments. Thank you for watching. Bye friends.